నేను నిలబడతాను. ఈసారి కాంగ్రెస్ పార్టీ రావాలా, మేము గెలుస్తాము. మూడే 3 రోజులు అమ్మా, 3 రోజులు. జై కాంగ్రెస్, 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 జై కాంగ్రెస్. అన్నా పాస్ అంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, చెయ్యి గుర్తుకే. క్రమ సంఖ్య మూడమ్మా, మూడో నెంబర్ సంఖ్య. హస్తం గుర్తుకే బేటా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ తల్లి, జై కాంగ్రెస్, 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 జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. నా గుర్తుకమ్మా, 2000 ఇస్తాను, పోయి తీసుకోండమ్మా. ఈరోజు పోలీస్ శాఖ నీతి నిజాయితీగా ఈ పార్టీకి ఆశీర్వాదం ఇచ్చినారు. ఎందుకంటే ఇది తల్లి పార్టీ, అవునా కదా? మన ఆర్టీఓ గారు కూడా స్ట్రిక్ట్ గా ఎలక్షన్ జరుగుతుంది. ఈసారి గెలిచేది ఎవరన్నా? ఈసారి గెలిచేది ఎవరక్క? ఈసారి ఎవరు గెలుస్తాము? ఎవరని చెప్పిన పలమనేరులో 30-40 వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తాడు.
అన్నా మీరంతా చల్లగా నీటిలో చల్లగా ఉంటారు, బయట రండి యువతలకి దయచేసి ఒక నిమిషం. ప్రతి నెల సంవత్సరానికి 1,00,000. అమ్మా అమ్మా సంవత్సరానికి 1,00,000, 5 సంవత్సరాలకి 5 లక్షలు. అమ్మా ఇప్పుడు 2000 ఇస్తే ఏం చేసే కాదు, ఒక రోజు ఖర్చు అంటే. నెల నెల 8,000 ఇస్తే ఇంటికి సంభాళించుకోవచ్చా? నెల నెల 8,000 ఇస్తే ఓకే కదమ్మా. కాంగ్రెస్ పార్టీ ఈసారి రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతున్నారు తెలిసినా మీకు? కర్ణాటకలో ఏ పార్టీ ఉంది? తెలంగాణలో ఏ పార్టీ ఉందమ్మా? కేరళలో? ఈ రోజు తమిళనాడులో స్టాలిన్ ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి ఈసారి ప్రధాని ఎవరు? ఈసారి ప్రధాని అయ్యేది రాహుల్ గాంధీ గారే. ఈసారి ప్రధాని అయ్యేది ఎవరు? రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు. 1000 2000 మనకు శాశ్వతంగా ఒక రోజు ఖర్చు ఎన్ని రోజులు ఖర్చు. నువ్వు ఇచ్చే 1000 2000 ఒక రోజు ఖర్చు. కాబట్టి ఈసారి అన్నా అన్నా ఈడుండే వాళ్ళందరూ అమ్మా కాంగ్రెస్ కి పాయింట్ అమ్మా. అమ్మా ఒక నిమిషం అన్నా, కాంగ్రెస్ 8,000. అన్నా అమ్మా మీరందరూ ఒక 5 నిమిషాలు నా మాట వినాలా? మీరందరూ ఒక 5 నిమిషాలు నా మాట వినాలా? ఇక్కడ ఉండే వాళ్ళందరూ నేనేం చెప్తాను అనేది బాగా ఆలోచించాలా, బాగా వినాలా. 5 నిమిషాలు పక్కన ఎవరు మాట్లాడుకోవద్దండి అన్నా. 5 నిమిషాలు నేను మాట్లాడేది బాగా వినాలన్నా. ఓకే అమ్మా, బాగా వినండి, అందరూ వినాలి నా మాట. అమ్మా.
ప్రత్యేక హోదా ఇస్తామని వెంకన్న సాక్షిగా పలికినటువంటి ఆ వాగ్దానం పలికినటువంటి బీజేపీ యజమాని మోడీ గారు ప్రభుత్వ ప్రత్యేక హోదా ఇస్తామని మాట చెప్పారు. అదే మోడీ సభలో అటు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఇటు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి సాక్షులుగా నిలిచారే తప్ప ప్రత్యేక హోదా సాధించలేదు. సాధించకపోగా పేదరికం నుంచి పుట్టేవాడే నిజమైన నాయకుడు.
అలాంటి పేదరికాన్ని అనుభవించి కష్ట నష్టాలను తెలుసుకున్నటువంటి వ్యక్తి మన బివిఎన్ శివశంకర్. శివశంకర్ గత 15 సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించి ఈ కష్టాలు మన నియోజకవర్గ ప్రజలకు ఉండకూడదని ఒక సంకల్పంతో చిన్న చిన్నగా ఎదిగి
అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి, పిలుస్తాన్ని పలకరించేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారు, రాష్ట్ర పిసిసి అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈరోజు మన
మొత్తం డ్రైవర్ కాలనీ ఎంత మొత్తం డబ్బులు తీసుకోండి. ఓటు కాంగ్రెస్ కైనా 8,000 నెలకు వస్తుంది. 8,333 రూపాయలు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిపోతా ఉన్నారు. 8,333 రూపాయలు ప్రతి మహిళకి.